రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదమూడవ తేదీ శనివారం రోజున V.Kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర యాభై ఐదు రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. దోసకాయలు బస్తా ఏడు వందల రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. కోసు బస్తా ఏడు వందల యాభై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా ఆరు వందల ఇరవై రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పద్దెనిమిది రూపాయలు, గరిష్ట ధర ఇరవై తొమ్మిది రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఆరు రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. వేరుశనక్కాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర యాభై ఐదు రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర యాభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ముప్పై ఇరవై ఇరవై యాభై ఇరవై యాభై ఇన్నూరు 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 ఇరవై ఇరవై ఆరు నూటి అరవై ఇరవై ముప్పై ఇరవై అరునూటి యాభై ఇరవై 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై యాభై ఇరవై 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 ఐదు యాభై ఇరవై ఇరవై ఐదు డెబ్బై.
రూపాయలు నైన్టీ యాభై రూపాయలు, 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 నైన్టీ యాభై రూపాయలు పిఆర్జీ ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు, ఎన్నూరు రూపాయలు విఎస్ఆర్ రూపాయలు నాటి ఇరవై రూపాయలు, నాటి యాభై రూపాయలు, నాటి యాభై రూపాయలు బాగున్నాయి కాయలు. నాటి యాభై రూపాయలు, నాటి యాభై రూపాయలు, నాటి యాభై రూపాయలు, నాటి యాభై రూపాయలు బాగున్నాయి కాయలు. నాటి ఇరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇంటి పది రూపాయలు, ఇంటి ఇరవై రూపాయలు, ఏంటి ముప్పై రూపాయలు, ఏంటి ముప్పై రూపాయలు, ఏంటి ముప్పై రూపాయలు, ఏంటి యాభై రూపాయలు, ఏంటి యాభై రూపాయలు, ఏంటి యాభై రూపాయలు, ఏంటి యాభై రూపాయలు డబులే డెబ్బై రూపాయలు, ముప్పై ఎనభై రూపాయలు, నానూరు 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 రూపాయలు, నాలుగు పది రూపాయలు, నాటి ఇరవై రూపాయలు, నాటి యాభై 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 రూపాయలు బాగున్నాయి కాయలు. నాటి ఇరవై రూపాయలు, నాటి డెబ్బై రూపాయలు, నాటి ఎనభై రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఐనూరు రూపాయలు, ఇరవై రూపాయలు, ఐదు ముప్పై రూపాయలు, ఐదు ముప్పై రూపాయలు, ఐదు నలభై రూపాయలు, ఐదు నలభై రూపాయలు, ఐదు నలభై రూపాయలు, ఐదు రూపాయలు, ఐదు యాభై రూపాయలు, ఏడు యాభై రూపాయలు, ఏడు యాభై రూపాయలు, ఏడు ఇరవై రూపాయలు, ఏడు డెబ్బై రూపాయలు, ఏడు ఎనభై రూపాయలు, ఏడు ఎనభై రూపాయలు, ఏడు ఎనభై రూపాయలు, ఏడు ఎనభై ఏడు తొంభై రూపాయలు, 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 మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, హెచ్ఎం యాభై రూపాయలు, నానూరు రూపాయలు, నాలుగు యాభై రూపాయలు.